Hi friends, iBomma ప్రేక్షకులందరికీ బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. iBomma నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో అతను నిన్న నవంబర్ ఫోర్టీన్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దీని గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే మిడిల్ క్లాస్ వాళ్ళకి, అదేవిధంగా ఆ ఓటీటీలో సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకొని సినిమాలు చూడని చూడలేని వాళ్ళందరూ iBomma ఒక ఫేవరెట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఓటీటీ సినిమా, అదేవిధంగా రిలీజ్ అయ్యే ప్రతి సినిమా ఐబొమ్మలో మనకి అవైలబిలిటీలో ఉంటుంది. అయితే అలా ప్రతి ఒక్క సినిమా ఐబొమ్మలో చూసే వాళ్ళకి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ iBomma నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో ఒక రవి అనే వ్యక్తి నిన్న నవంబర్ ఫోర్టీన్త్న పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు అతను కరేబియన్ దీవుల్లో ఉండి ఐబొమ్మని రన్ చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గానే అతను హైదరాబాద్కి రావడం జరిగింది. అతను హైదరాబాద్కి వచ్చాడని సమాచారం తెలుసుకొని జూబ్లీ హిల్స్ పోలీసులు అతను నవంబర్ ఫోర్టీన్ అరెస్ట్ చేయడం జరిగింది. అయితే పోలీసులు ఇంత పకడ్బందీగా ప్లాన్ చేసి అరెస్ట్ చేయడానికి రీజన్ కూడా ఒకటి ఉంది. అతను ఒక ఐబొమ్మలో ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. పోలీసులు ఎవరైనా వీలైతే నన్ను పట్టుకొని చూపించండి అనే రేంజ్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా పోలీసులతో పాటు సినిమా నిర్మాతలు కూడా బెదిరిస్తూ పోస్ట్ రావడం జరిగింది. నా మీద మీరు ఎంత దృష్టి పెడతారో మీ సినిమాలపై నేను ఎంత దృష్టి పెడతా అనే ఒక పోస్ట్ రావడం కూడా జరిగింది. దీన్ని తీసుకొని పోలీసులు ఇంకా ఎక్కువ రీతిలో ఎంక్వైరీ చేయడం, అదేవిధంగా అతను ఎప్పుడు వస్తాడో ఎప్పుడు దొరుకుతాడో అరెస్ట్ చేద్దామని చూస్తూ వస్తున్నారు. అయితే రీసెంట్గానే టూ డేస్ బ్యాక్ అతను iBomma నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో అతను హైదరాబాద్కి రావడం జరిగింది. ఈ సమాచారం తెలుసుకున్న పోలీసులు అతను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ రవి అనే వ్యక్తి అకౌంట్లో మూడు కోట్ల అమౌంట్ కూడా ఉండడం జరిగింది. దాన్ని కూడా పోలీసులు సీజ్ చేశారు. అయితే ఇక ముందు నుంచి ఐబొమ్మలో సినిమాలు వస్తాయా రావా అనే దానిపైన క్లారిటీ ఇవ్వడం జరిగింది. అతను కేసు పెట్టి లోపల పెట్టారు కాబట్టి ఇంకా ఐబొమ్మలో మాక్సిమం సినిమాలు రావని కూడా కామెంట్ చేస్తున్నారు. అయితే దీనిపైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అతను అరెస్ట్ చేయడం గురించి మీరేం మీరేమనుకుంటున్నారో దానిపైన కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.